మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామాన మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రతిరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నందుకే ప్రభువుకు కృతజ్ఞులమై ఉన్నాం. ఆయన మనతో మాట్లాడుతున్నాడు అని అంటే మనల్ని జీవింప చేయటానికి, అనగా పరలోక సంబంధమైన జీవితము జీవింప చేయటానికి ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనం పరలోక సంబంధులం కాబట్టి పరలోక సంబంధమైన జీవితాన్ని జీవించడం కొరకు ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో ఉండగానే పరలోకాన్ని అనుభవించుట, పరలోకాన్ని జీవించుట అనేది క్రైస్తవ్యంలో ఒక ప్రాముఖ్యమైన అంశం. నమ్ముకున్నాం, రక్షించబడ్డాం, క్రీస్తు దేవుని కుమారులమయ్యాం. క్రీస్తుని బట్టి కుమారులమైతే వారసులం కాబట్టి జీవిస్తున్న దినాలన్నింటిలో పరలోకపు సంగతులకు వారసులం, పరలోకపు అనుభవాలకు వారసులం, పరలోకపు జీవానికి వారసులం. జీవిస్తున్న దినాలన్నింటిలో ఆయనను ఘనపరుస్తూ ఆ వారసత్వాన్ని స్వతంత్రించుకోవటమే ప్రాముఖ్యమైన సంగతి. ఆయనను ఘనపరచటం అంటే నన్ను ప్రేమించేవాడు నా మాట వింటాడు, నా మాట వినేవాడికి నేను కనపరుచుకుంటానని చెప్పాడు. సో ఆయన ప్రేమించేవాడు ఆయన మాట వింటాడు. ఆయన మాట ఎవరు వింటున్నారు? ఆయన వారికి కనపరుచుకుంటాడు. ఆయన కనపరుచుకుంటే ఖచ్చితంగా ఆయన ప్రభావాన్ని మనం చూస్తాం మన జీవితాల్లో, మన కుటుంబాల్లో. కాబట్టి ఆ సంగతులు గుర్తుపెట్టుకోండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మనం చదువుకొని 11వ అధ్యాయం కొన్ని సంగతులు మనం ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 23, 24, 26 వచనాలు. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడైండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఎలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమునందు దృష్టి ఉంచెను.
విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వారిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమమయుడైన దేవా, మీకు వందనాలు. ప్రేమించి మాకు ఇచ్చిన ఈ అమూల్యమైన సమయానికి కృతజ్ఞతలు. ఈ సమయాన్ని మా అందరి వినికిడిలో దీవించమని, మా అందరికీ మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని మీరు కనబరచమని, మా జీవమైన క్రీస్తును, మా సర్వమైన క్రీస్తును, మా నీతి అయి ఉన్న క్రీస్తును మీరు కనబరచమని, ఆయన ప్రత్యక్షతను బట్టి మేము నిర్భయమే జీవించడానికి కృప చూపించమని, మీ ఆత్మ కార్యం జరిగించమని, మీ వాక్శక్తిని మీ సేవకులకు దయచేయమని యేసు ప్రభు వారి పేరట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం నుంచి విశేషమైన సంగతులు నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. విశ్వాసమూలంగా జీవించి దేవుని చేతే, పరిశుద్ధాత్మని చేతే గొప్ప సాక్ష్యంగా పలుకుతున్న వారి జీవితాలు, దేవుడే వారి జీవితాలను బట్టి వారిని ప్రశంసిస్తున్న ఈ అధ్యాయాన్ని మనం స్టడీ చేస్తున్నాం. మోషే పుట్టినప్పుడు అనే మాట 26లో చూస్తున్నాం, 23లో చూస్తున్నాం. మోషే పెద్దవాడైనప్పుడు అనే మాట 24లో చూస్తున్నాం. 26లో, 27లో మోషే స్థిరబుద్ధి గలవాడైనప్పుడు అనే మాట 27లో చూస్తున్నాం. పుట్టినప్పుడు, పెద్దవాడైనప్పుడు, స్థిరబుద్ధి గలవాడైనప్పుడు. పుట్టిన తర్వాత ఖచ్చితంగా పెద్దవారు అవ్వాలి. పెద్దవారు అవ్వకపోతే లోపం ఉన్నట్టే. పెద్దవారు అయిన వారు అందరూ కూడా స్థిరబుద్ధి కలిగి ఉండాలి. స్థిరబుద్ధి లేకపోయినా మనల్ని అంత నమ్మశక్యంగా ఎవరు చూడరు, మనల్ని అంత నమ్మకత్వంగా ఎవరు ఎంచరు. కాబట్టి మోషే పుట్టాడు, మోషే పెద్దవాడయ్యాడు, మోషే స్థిరబుద్ధి గలవాడయ్యాడు. స్థిరబుద్ధి లేకపోతే నమ్మకంగా ఎవరు చూడరు. అలాగే దేవుడు కూడా మోషే యొక్క స్థిరబుద్ధిని చూశాడు. చూసి నా ప్రజలైన ఇశ్రాయేలుని ఐగుప్తులోంచి నువ్వు బయటకు తీసుకురావాలని చెప్పాడు హోరేబు కొండ మీద మాట్లాడి. అంటే ఈ స్థిరబుద్ధిని బట్టి మోషేకి ఆయన ఒక సాక్ష్యమిచ్చాడు. 3వ అధ్యాయంలో, నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు మోషే. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం మొదటి 4 వచనాల్లో నా ఇల్లంతట్లో మోషే నమ్మకమైన వాడు. కారణం ఏంటి అని అంటే అతడు పుట్టడం మాత్రమే కాదు, అతడు పెద్దవాడయ్యాడు, అతడు స్థిరబుద్ధి గలవాడయ్యాడు. ఈ స్థిరబుద్ధితోటే మీరు చదివితే 28లో ఇశ్రాయేలులో తొలుచూలును ముట్టుకున్నట్లు, సంహారకుడు తొలుచూలును ముట్టుకున్నట్లు అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్త ప్రోక్షణను ఆచరించాడు. ఆ స్థిరబుద్ధిని బట్టి, ప్రభు మాటను బట్టి పస్కాను ఆచరించి వారిని ఐగుప్తు నుంచి బయటకు తీసుకురాగలిగాడు. స్థిరబుద్ధి లేకపోతే దేవుని మాట, దేవుని విషయమైన స్థిరబుద్ధి లేకపోతే దేవుని మాటలు లక్ష్య పెట్టలేం, దేవుని నమ్మలేం. దేవుని విషయమైన స్థిరబుద్ధి ఆయనకు ఉంది కాబట్టి, దేవుని విషయమైన నమ్మకత్వం ఉంది కాబట్టి ప్రభు చెప్పాడు, స్థిరబుద్ధితోటి పస్కాను రక్త ప్రోక్షణను ఆచరించాడు. కాబట్టి ఈ సంగతులు మనం ఆలోచన చేస్తున్నప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం పుట్టాం, దేవుని మూలంగా పుట్టాం. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయంలో దేవుని మూలంగా పుట్టినవాడు అని అన్నాడు. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలంగా పుట్టినవాడు. యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారు, సువార్త నమ్మినవారు దేవుని మూలంగా పుట్టినవారు. దీన్నే యోహాను సువార్త 3వ అధ్యాయంలో నికోదేముతో ప్రభు మాట్లాడుతూ క్రొత్తగా జన్మించుట అని అన్నాడు. తీతు పత్రిక 3:5-6లో పునర్జన్మ అని అన్నాడు. దీన్నే కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 5:17లో నూతన సృష్టి అని అన్నాడు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం నూతన సృష్టి, క్రొత్త జన్మ.
పునర్జన్మ పొందినవారు. అంటే ఏంటి? మునుపటి జన్మలో మనం ఆదాము సంబంధులు, మొదటి మనుషుడైన ఆదాము సంబంధులు. ఆదాము సంబంధులుగా ఉన్నప్పుడు దేవుని ఎదుట మన స్థితి పాపులు, దేవుని ఎదుట మనం పాపులు. ఎందుకంటే రోమా 5:9-19 ప్రకారం ఒక అవిధేయత అనేకులను పాపులుగా ఎలాగూ చేస్తున్నాను. ఆదాము అవిధేయత మనందరం పాపులమయ్యాం. ఇది మనం నూతన సృష్టిగా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు, అప్పుడు ఆదాములో ఉన్నాము. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన తర్వాత తిరిగి జన్మించాం. అంటే క్రొత్త జన్మ, పునర్జన్మ, దేవుని మూలంగా పుట్టుట అనేది మనలో జరిగింది. సో ఇప్పుడు మనం ఎవరు? నీతిమంతులు. యేసు ప్రభుని విశ్వసించక ముందు పాపులు, ఆదామును బట్టి, ఆదాము అవిధేయతను బట్టి. యేసు ప్రభుని విశ్వసించిన తర్వాత అదే రోమా 5:19, ఒకని విధేయత వలన మనందరం నీతిమంతులుగా తీర్చబడ్డాం. యేసుక్రీస్తు ప్రభు ఒకని విధేయత వలన మనందరం నీతిమంతులుగా తీర్చబడ్డాం. సో కనుక దీన్నే నూతన సృష్టి అని అంటున్నాం. ఇప్పుడు మనం నీతిమంతులు, దేవుని కుమారులు. అయితే దేవుని మూలంగా పుట్టాం. పుట్టిన మనం పెద్దవారం అవ్వాలి. మోషే పుట్టాడు, తర్వాత పెద్దవాడయ్యాడు. పెద్దవారు అవటం ఎందుకు అవసరం అని అంటే, ఇదే హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 14 వచనం చదవండి, ఆఖరి వచనం. హెబ్రీ పత్రిక 5:14, వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారం వారికే తగును అని అన్నాడు. 12లో కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారే ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినవలసిన వారు కారు. చూసారు, పౌలు అక్కడ భక్తులతో మాట్లాడుతూ మీరు మూలపాఠాల్లోనే ఉన్నారు, పాలే త్రాగుతున్నారు, కాబట్టి మీరు శిశువులే. శ్రేష్టమైన సంగతులు మీకు చెప్దామని అనుకున్నాను, శ్రేష్ఠుడైన యాజకుని గురించి మీకు చెప్దామని అనుకున్నాడు. ఆ సంగతే ఈ హెబ్రీ పత్రిక 5:11లో ఉంది. ఇతనిని గూర్చి అనగా శ్రేష్ఠుడైన యాజకుని గూర్చి, శ్రేష్టమైన ఆయన యాజకత్వం గురించి ఆ యాజకుని చేతిలో ఉన్న ఆయన రక్తాన్ని బట్టి, హేబెలు కంటే శ్రేష్టంగా పలుకు ఆయన సొంత రక్తాన్ని బట్టి మీతో మాట్లాడదాం అనుకున్నాను, కానీ మీరు వినుటకు మందులు అయ్యారు అని అన్నాడు. అక్కడే మీరు వినుటకు మందులు అయ్యారు, విశదపరచుట కష్టం. సో వినుటకు మందులైన వారందరూ శిశువులుగానే ఉండిపోతున్నారు, పాలు తాగుతున్నారు. పాలు తాగుటంటే ఎంతసేపు మూలపాఠాలే. సో అందుకని వీరు వయసుకు రాలేకపోతున్నారు. భక్తి జీవితంలో, ఈ విశ్వాస జీవితంలో వయసుకు రాలేకపోతున్నారు. అంటే శారీరకంగా వయసు పెరుగుతుంది కానీ ఆత్మీయంగా వయసుకు రావట్ల. ఆత్మీయంగా వయసుకు వచ్చుటంటే ఏంటి? వయసుకు వచ్చిన వారు మేలు కీడులను వివేచించుటకు సాధకం చేయబడిన ఇంద్రియములు కలిగి ఉన్నారు అని అన్నాడు. అంటే వయసుకు వచ్చిన వారు వాళ్ళ శరీరము లేదా వారి అవయవాలు వివేచించుటకు సాధకం చేయబడతాయి. ఏం వివేచించడానికి? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం ఒక వచనాన్ని చదువుదాం. 4వ అధ్యాయం 8వ వచనం. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యాస ఉంచుకొనుడి. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితురో, నా ఎందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితురో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడుగా ఉంటాడని చెప్పి. వయసుకు వచ్చిన వారు అంటే విశ్వాసములో ఎదుగుతున్న వారు ఏవి మాన్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి రమ్యమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి సత్యమైనవో ఇలాగున ఎరుగుతారనమాట. ఇలాగన ఎరుగుతారు వయసుకు వచ్చిన వారు. కాబట్టి ఏది శ్రేష్టమైందో, ఏది న్యాయమైందో ఇవి ఎరగలుగుతాం. ఎవరు ప్రజలందరి దృష్టికి మాత్రమే కాక దేవుని దృష్టికి కూడా న్యాయమైనవి మనం చేయగలుగుతాం.
అందుకనే వయసుకు ఎందుకు రావాలి విశ్వాసాన్ని అంటే వివేచించాలి కాబట్టి, వివేచించాలి. సో అందుకనే వయసుకు వచ్చిన వారు అని అన్నాడు. ఈ వయసుకు వచ్చే దాంట్లో మూలమైంది ఏంటి? మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితురో, నా యందున్నట్టుగా ఏవి వింటురో, ఏవి చూచితురో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై, సమాధానకర్తయగు దేవుడు మనం సత్యమును గురించి వినటం ద్వారా, మన ప్రభువును గురించి మనం వినటం ద్వారా, ఆయన యందున్నట్టు ఏవైతే నేర్చుకున్నామో, ఆయన యందున్నట్టు ఏవైతే వింటున్నామో వాటిలో మనం నిలిస్తే ఖచ్చితంగా మనం ఇట్టి అనుభవానికి, వయసుకు వచ్చిన అనుభవంలో ఉంటాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో, సహోదరులారా, ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడి నేను మీతో మాట్లాడలేకపోతే, శరీర సంబంధమైన మనుషులే అనియు, క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చాను. అప్పట్లో మీకు బలము లేనందున నేను పాలతో మిమ్మల్ని పెంచాను. ఇప్పుడు మీకు బలమైన ఆహారం పెడదామని మీ దగ్గరకు వస్తే మీరు ఇప్పుడు కూడా మీరు పాలు త్రాగువారుగానే, శిశువులుగానే నాకు కనపడుతున్నారు. అంటే ఇప్పుడు కూడా మీ నోట్లో పాలపేగే ఉంది. కొంతమంది పిల్లలు ఈ డబ్బా పాలకు అలవాటు పడిపోయిన వాళ్ళు అన్నం తినటానికి ఇష్టపడరు, బలమైన ఆహారం తినటానికి ఇష్టపడరు. వారి నోట్లో ఎప్పుడు ఆ డబ్బా పాలు పెట్టుకుని ఉంటారు. ఈ డబ్బా పాలు వీడికి ఎంతకాలం బలం, వీడు ఏమి నిలబడగలడు అని ఆలోచించిన తల్లిదండ్రులు ఏం చేస్తారు? బలమైన ఆహారం తినిపించే ప్రయత్నాల్లో ఉంటారు. వాడికి అది అర్థం కాదు కాబట్టి వాడు దాన్ని తీయటానికి ఇష్టపడ్డాడు. అలాగనే మీరు వాటిని వినుటకు మందులయ్యారు. ఎందుకు మందులయ్యారంటే మీరు అసలు వినే స్వభావం మీ దగ్గర లేదు. వినే స్వభావం లేదు కాబట్టి ఏవి మాన్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి సత్యమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో మీరు ఎరగలేక వాటికి మనసు ఇవ్వలేకపోతున్నారు. దేవుని మాటలు అవి వెండి మూసలో 7 మార్లు కడిగి తీసినంత పవిత్రాలని చెప్పాడు. కాబట్టి ఆ మాటలు ఏ మాటలు అంటే దావీదు చెప్పాడు, 119వ కీర్తనలో భక్తుడు చెప్పాడు, నీ వాక్యము నన్ను బ్రతికించెను. అవి బ్రతికించే మాటలు, అవి మనల్ని ఫలింపులోకి తీసుకొచ్చే మాటలు, మన జీవింప చేయు మాటలు, అవి మనల్ని వయసుకు తెస్తాయి. సో అందుకని మీరు క్రొత్త నిబంధన గ్రంథాలలో సౌలు అనే పౌలును మనం చూస్తాం. దగ్గర దగ్గర రోమా పత్రిక నుంచి హెబ్రీ పత్రిక దాకా 14 పత్రికలు సంఘం యొక్క క్షేమమును, సంఘం యొక్క భవిష్యత్తును దేవుడు తన ఆత్మ ద్వారా పౌలు గారికి ఇచ్చి రాయించాడు. ఆ భక్తుడు పెద్దవాడి వయసులో కానీ యూదా మతంలో ఉండి మత సంబంధమైన ఆచారాలు నిష్ట కలిగిన వాడే ఉండి పితృపారంపర్యమైన ఆచారాల్లో తన సమవయస్కులందరికంటే ఆయన కొంచెం ఫార్వర్డ్గా ఉండి ఆ ఆచారాలు, ఆ విధులు, ఆ విధానాలు, ఆ మూలపాఠాలు, ఆ పద్ధతులన్నీ అనుసరించకుండా పోతున్నవాడు. కానీ అప్పుడు ఆ మతంలో ఉండి ఆ మత పిచ్చితోటి అనేక మంది యేసుప్రభులందు విశ్వాసం ఉంచిన వారిని, అనేక సంఘాలను హింసించి నాశనం చేశాడు. అయితే ఒకరోజు ప్రభు ఆయన దర్శించాడు దమస్కు మార్గాన. ప్రభు దర్శిస్తే అప్పుడు ఆ పిల్లవాని చేష్టలు, వయసుకు రానప్పుడు చేశాడు చూసారా చేష్టలు, వాడిని కొట్టడం, వీడిని కొట్టడం, వాళ్ళని ఏడవటం, పిల్లల్ని ఏడవటం, స్త్రీలను ఏడవటం, యేసుప్రభు నమ్ముకున్న వారందరినీ ఏడవటం, సంఘాలు హింసించడం, ఈ చేష్టలన్నీ పోయాయి. ఇప్పుడు వయసుకు వచ్చాడు, సత్యం అర్థమైంది. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? ఫిలిప్పీలకు రాసిన పత్రిక మీరు చదవండి, 3వ అధ్యాయంలో 5వ వచనం చదవండి. 8వ దినమున సున్నతి పొంది తిని ఇశ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయము పరిసయ్యుడనై ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రము వలని నీతి విషయము అనింద్యుడనై ఉంటిని. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసం వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తము ఏ విధము చేతనైన మృతుల్లో నాకు పునరుద్ధానం కలగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనే ఉన్నాను. ఇక్కడ ఏం చెప్పాడు చూసారా? నేను అతిశయించడానికి చాలా ఉన్నాయి ఈ లోకపరంగా. నేను హెబ్రీయుడను, నేను బెన్యామీను గోత్రంలో పుట్టినవాడును, 8వ దినాన్ని సున్నతి పొందాను, సున్నతి గలవాడను, నా పితృపారంపర్యమైన ఆచార, గలతీ పత్రిక మొదటి అధ్యాయంలో పితృపారంపర్యమైన ఆచారాలు నిష్టగలిగినోడిని, నా సమాన వయస్కుల కంటే సంఘంలో పెద్దపీట నాకు ఉంది, గౌరవప్రదమైన స్థానం ఉంది, ఇన్నున్నాయి, ధర్మశాస్త్ర విషయంలో అనిందుడిని అనుకున్నాను అప్పుడు అని అంటున్నాడు. అంటే వీటన్నిటిని బట్టి నేను ఏదో అనిందుడిగా కనబడ్డాను కానీ ప్రజలకే, లోకానికి, కానీ నేను అప్పుడు ఏం చేశాడు, ఆ మతముచ్చోడ్లాగా లేదా ఆ మత పిచ్చోడ్లాగా అనేక మందిని చంపడానికి వెళ్ళాడు. కానీ ఇప్పుడు 7వ వచనం నుంచి అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో, అంటే ఈ బెన్యామీను గోత్రికుణ్ణి అనేది, నేను హెబ్రీయుడును అనేది, సున్నతి గలవాడును అనేది, సమాజంలో నాకు విలువ ఉంది అనేది, ధర్మశాస్త్రం మాకు ఉందే అనేది, ఇవన్నీ లాభకరం అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఇవన్నీ లాభకరం అనుకున్నవన్నీ కూడా నష్టంగా ఎంచుకున్నాడు. ఎందుకు? నా ప్రభువైన యేసుక్రీస్తు గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం అన్నాడు. ఆయన గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం విషయంలో వాటన్నిటినీ నష్టంగా ఎంచుకున్నాడు. బెన్యామీనుడు అనేది నష్టంగానే ఎంచుకున్నాడు. 2 హెబ్రీయుడు అనేది నష్టంగా ఎంచుకున్నాడు. ఇశ్రాయేలుడు అనేది నష్టంగా ఎంచుకున్నాడు. ఇవన్నీ నష్టంగా ఎంచుకున్నాడు. సమాజంలో తనకున్న పలుకుబడి, పరిచయుడు అనేది కూడా నష్టంగా ఎంచుకున్నాడు. ఎందుకనంటే అతనికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దర్శనం దొరికింది. ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తం నష్టంగా ఎంచుకున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం ఏం జరిగింది, ఏం చేస్తుంది అని అంటే ఒక వ్యక్తిని క్రమపరుస్తుంది, జీవితాన్ని క్రమపరుస్తుంది, ప్రవర్తన క్రమపరుస్తుంది, పరిస్థితులు క్రమపరచబడతాయి, అభివృద్ధిలోనికి వస్తాడు. అందుకని ఈ వ్యక్తి ఇప్పుడు సమస్తాన్ని నష్టంగా ఎంచుకున్నాను, పెంటతో సమానంగా చూస్తున్నాను అని అన్నాడు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం ఆ హింసా ధోరణి నుంచి, ఆ హింసా ప్రవృత్తి నుంచి, ఆ మతం యొక్క ముసుగులో నుంచి ఒక శ్రేష్టమైన మార్గంలోనికి, తనను శ్రేష్టముగా జీవింపచేసే మార్గంలోనికి, తనను లోకంలో శ్రేష్ఠుడిగా చూపించే మార్గంలోనికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువును బట్టి. అందుకనే 9వ వచనం, క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రం మూలమైన నా నీతిని గాక క్రీస్తునందరి విశ్వాసం వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతికి వారసుడినయ్యాను అంటున్నాడు. అంతకుముందు ధర్మశాస్త్రం బట్టి నేను నీతివంతుని అనుకున్నాడు. కానీ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా ఏ మనుషుడు నీతివంతుడిగా తీర్చబడిన సంగతి అర్థమైంది. సో ఆ నీతి, అది నా నీతి, అది నేను అనుకున్న నీతి. ఆ నీతి కాక విశ్వాసమును బట్టి దేవుడే నన్ను నీతివంతుడిగా తీర్చాడు తన ఎదుట. దానిని బట్టి అతిశయిస్తున్నాను, ఆనందిస్తున్నాను. దాని కొరకు ఆ క్రీస్తును గూర్చిన జ్ఞానాన్ని బట్టి సమస్తం పెంటతో సమానంగా ఎంచుకున్నాను. సో కాబట్టి విశ్వాసులుగా మనం క్రొత్త జన్మ జన్మించాం, పుట్టాం మాత్రమే కాదు, వయస్సుకు రావాలా. వయసుకు రావాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం మనకు అవసరం. అతి శ్రేష్టమైన జ్ఞానం మనకు అవసరం. ఆయన ఎంత శ్రేష్ఠుడో, ఆయన ఎంత శ్రేష్టమైన కార్యం చేశాడో, ఆ కార్యం వలన మనల్ని ఎంతగా ఉన్నత లోకాన్ని హెచ్చించి ఆయనతో పాటు తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చోబెట్టాడు. ఇప్పుడు ఆయన గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానాన్ని మనం పొందుకోవటానికి మనలో పరిశుద్ధాత్ముని ఉంచాడు. ఆ ఆత్మ ద్వారా మనతో మాట్లాడుతూ ఆయన గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానంలోకి మనల్ని నడిపిస్తున్నాడు. ఎరగాల, నేర్చుకోవాలా. ఆయన గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం మీకు దొరుకుతూ ఉంటే అసలు మీరు వేటిని బట్టి అయితే లోకంలో అతిశయిస్తున్నారో అవి ఇక మీకు అతిశయంగా అనిపించవు. వాటిని నష్టంగా ఎంచుతారు, వాటిని చాలా తేలిగ్గా తీసుకుంటారు. చాలామంది బైబిల్లో తమకున్న వాటిని బట్టి అతిశయించి ప్రభు దగ్గరకు వచ్చి కూడా ఏడుస్తూ పోయిన వారు ఉన్నారు. లూకాసువార్త 18, అతడు మిక్కిలి ధనవంతుడు గనక మిక్కిలి వ్యసన పడుతూ వెళ్ళాడు. లూకాసువార్త 18:18 అలా చదువుకుంటే. సో అందుకనే మోషే పుట్టాడు, తర్వాత పెద్దవాడయ్యాడు. కానీ మోషే పెద్దవాడు అవటానికి కారణం, పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనం కంటే దేవుని ప్రజల విషయంలో నిందే గొప్ప భాగ్యం అని అనుకోవటానికి, ఫరో కుమార్తె యొక్క కుమారుడు అని అనిపించుకోవటం కంటే దేవుని సేవకుడు అని అనిపించుకోవటం శ్రేష్టమని ఎరగటానికి ఏది ఉత్తమమో, ఏది ఖ్యాతి గలదో, ఏది రమ్యమైనదో, ఏవి మాన్యమైనవో ఎంచుకోవటానికి మూలమేంటో తెలుసా? అతడు పుట్టిన తర్వాత బోధ, చక్కని బోధ విన్నాడు. అతను పుట్టిన తర్వాత అతను ఎక్కడ పెంచబడ్డాడు? ఫరో కుమార్తెగా ఒక లేవీరాలు దగ్గర పెంచబడ్డాడు. అమ్రాము యోకెబెదుల మధ్య పెంచబడ్డాడు, తన తల్లిదండ్రుల మధ్యనే. అమ్రాము యోకెబెదులు ఏం చెప్పారు? ప్రభువును గురించిన శ్రేష్టమైన సంగతులు చెప్పారు. కాబట్టి పుట్టిన తర్వాత సహవాసం, మోషే సహవాసం, అమ్రాము యోకెబెదులు ఒక లేవీయుడు ఒక లేవీరాలను పెళ్లి చేసుకున్నాడు. వారిద్దరూ భక్తిపరులే. వారి సహవాసాలు ఆ తల్లిదండ్రుల ఒడిలో, ఆ సహవాసంలో క్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానంలో ఎప్పుడైతే ఎదిగాడో మోషే, ఖచ్చితంగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం నా దగ్గర ఉంది, సమస్తము వీటన్నిటిని నష్టంగా ఎంచుకుంటున్నానని చెప్పగలిగాడు. దేవుని ప్రజలతో నింద నాకు భాగ్యం, ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకుంట కంటే దేవుని ప్రజలతో కూడా నింద అనుభవించుట నాకు భాగ్యం అని ఎంచుకోగలిగాడు. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం పౌలుకు దొరికింది కాబట్టి, ఆ ప్రత్యక్షత దొరికింది కాబట్టి, సమస్తము అంతకుముందు బెన్యామీనుడు ఇవన్నీ కూడా, ఇశ్రాయేలీయుడు, బెన్యామీనుడు, సున్నత గలవాడు, పరిసయ్యుడు, ఇవన్నీ కూడా నష్టంగా ఎంచుకున్నాడు. మోషే పెద్దవాడు అయ్యాడు. ఏవి మాన్యమైనవో ఏవి ఖ్యాతి గలవో యోచించాడు. ఇప్పుడు స్థిరబుద్ధిలోకి వచ్చాడు. ఈ స్థిరబుద్ధిని బట్టి ప్రభు ఆయన వాడుకున్నాడు. ఇశ్రాయేల్ని బయటికి తీసుకురావడానికి వాడుకున్నాడు. ఆ స్థిరబుద్ధిని బట్టి, దేవుని స్థిరబుద్ధి అంటే ఏంటంటే కేవలం దేవుని మాటను బట్టే బ్రతకటం, దేవుని నోటి నుంచి వచ్చే జ్ఞానవాక్కులను బట్టే, ఆ వాగ్దాన రూపమైన సందేశాలను బట్టి బ్రతకటం. ఈ స్థిరబుద్ధిలో ప్రభు మాట కంటే వేరుగా మనం ఇంకేమీ చేయలేము. అంత స్థిరబుద్ధిలోకి వచ్చాడు. మనం కూడా విశ్వాస విషయంలో ఒక స్థిరబుద్ధిలోకి రావాలి. అందుకు మీరు స్థిరులను, కదలని వారును, దేవుని కార్యముల యందు ఎప్పటికీ ఆసక్తులే ఉండండి అని చెప్పాడు. స్థిరబుద్ధి ఉంటే ఆయన కార్యాలు ఎప్పటికీ ఆసక్తులుగా ఉంటాం. అందుకని ఆ స్థిరబుద్ధితోటి ఇశ్రాయేలు విమోచన కొరకు రక్తప్రోక్షణ ఆచరించాడు. దేవుడు ఈ సంగతులు మనందరి గ్రహింపులో తీసుకొచ్చునుగాక. దేవుడి మాటలు మనంలో దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమగల దేవుని మీకు వందనాలు. ప్రేమించి మీరు ఇచ్చిన సందేశానికి స్తోత్రాలు. జ్ఞానము, ప్రత్యక్షత గల మనసు మా ప్రియులందరికీ ఇచ్చి మీరు ముందుకు కొనసాగింపు చేయమని, నాయన ఈ సంగతులు గ్రహింపులోకి తీసుకురమ్మని, నాయన మీ మూలంగా పుట్టుట, నాయన జ్ఞానముతో వయసుకు వచ్చిన వారి ఉండుట, స్థిరబుద్ధి గల వారి ఉండుట, మీ మాటను బట్టి జీవించుట, విశ్వాసమును బట్టి జీవించుట, బహుమానం పొందుట అని అనుభవంలోకి నడిపించమని యేసు ప్రభువారి పేట ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.